ఆలోచనలతో, వైఎస్ కుటుంబం యొక్క దయతో పెరిగిన వాడిని, ఆ కుటుంబంలో ఒక నమ్మకస్తుడిగా ఉన్నవాడిని. నన్ను ఈరోజు మీ దగ్గరికి పంపి మీ కుటుంబంలో ఒకటిగా నన్ను చేసినందుకు సదా జగనన్నకు రుణపడి ఉంటానని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు గారు పుట్టినటువంటి ఊరు నుంచే నేను పుట్టా, చంద్రబాబు పుట్టినటువంటి పల్లి పక్క పల్లి నేను పుట్టా, ఒకే నియోజకవర్గం నుంచి వచ్చాం. తను అన్నారు బయట వ్యక్తి అని. తను ఎందుకు కుప్పంకి వెళ్ళాడో సమాధానం చెప్పగలడా అని అడుగుతున్నా. చంద్రగిరిలో పుట్టి కుప్పంకి ఎందుకు వెళ్ళాడు? చంద్రగిరిలో పుట్టి తన కొడుకు మంగళగిరికి ఎందుకు వచ్చాడు? తను సమాధానం చెప్పలేడు, తన దగ్గర లేదు. కానీ అదే చంద్రగిరిలో జగనన్న పేరు చెప్తే 43,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించారు జనాలు. నా వ్యక్తిత్వం, నా మనస్తత్వం, ప్రజలతో నేను ఉండే విధానం సరి కానప్పుడు చంద్రబాబు గారు పుట్టిన నియోజకవర్గంలో 43,000తో నన్ను గెలిపించగలరా అని అడుగుతున్నా, మీ ద్వారా అడుగుతున్నా. కాబట్టి అన్నీ భగవంతుడికి తెలుసు, ఎవరు మనస్తత్వం ఏందో దేవుడికి తెలుసు, ఎవరి వ్యక్తిత్వం ఏందో దేవుడికి తెలుసు, ఎవరు ప్రజలతో ఎలా మమేకమై ఉంటారో దేవుడికి తెలుసు. కాబట్టి నేను ఒక్కటే మాటిస్తున్నా, ఈరోజు నన్ను మీలో కుటుంబ సభ్యుడిగా నన్ను ఇక్కడికి పంపించిన తర్వాత, మీ కుటుంబంలో ఒకటిగా నన్ను నిలబెట్టిన తర్వాత, నాకు మరలా చెప్తున్నా, నేను వ్యాపారాల కోసం పదవుల్లోకి వచ్చిన వ్యక్తిని కాదు. వ్యాపారాలు కాపాడుకోవడం కోసం, వ్యాపారంలో ఎదగడం కోసం ఎంపీగా నిలబడేటువంటి వ్యక్తిని కాదు. కేవలం ప్రజలతో ఉండడం కోసమే నేను మీ దగ్గరకు వచ్చా. శాశ్వతంగా నాకు మీరు తప్ప, ఈ ప్రాంతం తప్ప, ఇక్కడ అభివృద్ధి తప్ప వేరే ఏమీ లేనంత గొప్పగా అభివృద్ధి వైపు ఈ ప్రాంతాన్ని నడిపిస్తా. నీకు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ధైర్యంగా నాకు ఆత్మీయులైనటువంటి నన్ను హక్కున చేర్చుకొని నన్ను కుటుంబంలో ఒక సభ్యుడిగా చూస్తున్న మీ అందరి సమక్షంలో చెప్తున్నా, ఒక్క చంద్రగిరి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా 5 సంవత్సరాల్లో నేను చేసిన అభివృద్ధి మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. సభాముఖంగా చెప్తున్నా, 972 కోట్ల రూపాయలతో 5076 అభివృద్ధి పనులు చేశాను. ఆ లిస్టు కావాలంటే తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీలు కూడా ఇవ్వగలను నేను. ఒక నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా 972 కోట్లతో ఒక్క నియోజకవర్గంలో 5096 రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇంకొకటి కానీ, ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా అదేదైనా మాటలతో చెప్పలేదు. ఎవరైనా కోరుకుంటే చక్కగా నా దగ్గర 275 పేజీల బుక్ ఉంది. ఏ ఊర్లో ఏ అభివృద్ధి చేశా, ఏ ఊర్లో ఏ అభివృద్ధి జరిగింది, ఎంత పూర్తి అయింది, ఆ ఫోటోలతో పాటు చక్కగా డాక్యుమెంట్ చేసి పెట్టా. ఎవరైనా అడిగితే మొత్తం చంద్రగిరి నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి పుస్తకాన్ని బహిరంగంగా ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా.
కారణం నాకు వేరే వ్యసనం లేదు, వేరే వ్యాపకం లేదు, వేరే పని లేదు. నాకున్నదంతా కూడా అభివృద్ధి చేయడం, ప్రజల్లో ఒకరిగా ఉండడం. ఎప్పుడైతే ఒక పార్లమెంటు సభ్యుడిగా నాకు ఈరోజు మీరందరూ గౌరవిస్తున్నారు, అభ్యర్థిగా వచ్చినప్పుడు నాకు పూర్తి సమయం ఎన్ని రకాల నిధులు ఉంటాయి, కేంద్ర నిధులు ఎన్ని ఉంటాయి, రాష్ట్ర నిధులు ఎన్ని ఉంటాయి, జిల్లా నిధులు ఎన్ని ఉంటాయి, పార్లమెంట్ సభ్యుడి నిధులు ఎన్ని ఉంటాయి, ఎమ్మెల్యే నిధులు ఎన్ని ఉంటాయి, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎన్ని ఉంటాయి, ఇతర స్కీముల ద్వారా ఎన్ని నిధులు ఉంటాయన్నీ కూడా నాకు తెలుసు. తెలుసు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నిధులు తీసుకొచ్చి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విభాగం నుంచి నిధులు తీసుకొచ్చి 972 కోట్లు అంటే సుమారుగా 1000 కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గంలో తీసుకొచ్చి పెట్టి పూర్తి చేయించి వాళ్ళందరికీ కూడా బిల్లులు ఇప్పించి వాళ్ళందరూ ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో మీరు ఏ ఒక్కరిని అడిగినా కూడా చెప్తారు, ఏ ఊరిలో అభివృద్ధి జరగలేదంటే ప్రతి పంచాయతీకి ఆవరేజ్గా 5 నుంచి 7 కోట్ల రూపాయలు ఒక పంచాయతీకి అభివృద్ధి నిధులు కేటాయించా. కాదని తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పలేరు. కారణం ఎక్కడెక్కడ నిధులు ఎన్ని వస్తాయి, ఏ డిపార్ట్మెంట్లో కొత్త పథకాలు ఎన్ని వచ్చాయి, ఏ డిపార్ట్మెంట్ వాడుకుంటే ఏ వర్గానికి మేలు చేయొచ్చు, ఏ డిపార్ట్మెంట్స్ నిధులు తెచ్చుకుంటే ఏ ప్రాంతానికి అభివృద్ధి చేయొచ్చు, చెరువులు అభివృద్ధి చేయాలంటే ఎక్కడ నిధులు తీసుకురావాలి, రోడ్లు వేయాలంటే ఎలాంటి నిధులు తీసుకురావాలి, కాలువలు నిర్మించాలంటే ఏ పథకం నుంచి నిధులు తీసుకురావాలి, ఏ అధికారి దగ్గరికి వెళ్తేనో ఏ మంత్రి దగ్గరికి వెళితేనో ఎవరి దగ్గరికి వెళితే ఎలాంటి నిధులు తెచ్చుకోవచ్చో పూర్తిగా అధ్యయనం చేసినటువంటి వాడిని నేను. రాజశేఖర్ గారి పరిపాలన మీద పిహెచ్డి చేసి డాక్టరేట్ పొందినటువంటి వాడిని నేను. రాజశేఖర్ గారి పరిపాలన ఎలా ఉంటుందో దానిపైన పరిశోధన చేసి పిహెచ్డి పొందినటువంటి వాడిని. అలాంటి నేను అన్ని పథకాలను ఆకలింప చేసుకున్న తర్వాత, అవగాహన చేసుకున్న తర్వాత ఒక చంద్రగిరి నియోజకవర్గానికి 5 సంవత్సరాల్లో 972 కోట్లు అంటే సుమారు 1000 కోట్ల రూపాయలతో 5096 పనులు చేశారని నేను ఆత్మీయులు మీ అందరి మధ్య సగర్వంగా తెలియజేసుకుంటున్నా. ఇదే వస్తాం, ఇదే రకమైన నిధులు తీసుకొస్తాం. మీరందరూ ఇంత ముందులా కాదు, ఇప్పుడు మా ఎంపీ అభ్యర్థి, మా ఎంపీ తను మాకు తెచ్చాడు నిధులు, మా ఎమ్మెల్యేతో కలిసి అభివృద్ధి చేస్తున్నాడు, ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి వైపు నడిపిస్తున్నాడు. ఇన్ని రకాల పథకాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయా, ఇన్ని రకాల స్కీముల ద్వారా నిధులు తెచ్చుకోవచ్చా, ఇన్ని మీరు ఆశ్చర్యపడే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని, మన ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి వైపు నా ప్రయత్నంలో లోపం లేకుండా నా శక్తి మేర పనిచేస్తానని మీరందరూ శభాష్ అనిపించేలా మీ అందరి దగ్గర పనిచేస్తానని కూడా మాటిస్తున్నా, తెలియజేసుకుంటున్నా. కష్టపడి వచ్చినట్టు ఈరోజు ధైర్యంగా చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, యూనివర్సిటీ చైర్మన్గా ఉన్నప్పుడు, విద్యార్థి నాయకుడిగా కొన్ని వేల వాల్ పోస్టర్లు రాజశేఖర రెడ్డి గారు స్వాగతం పలుకుతూ వాల్ పోస్టర్లు కనిపించినటువంటి రాజశేఖర గారు స్వాగతం పలికినటువంటి వ్యక్తిని నేను.
కొన్ని వేల కరెంటు పోల్లు ఎక్కి రాజశేఖర్ గారు స్వాగతం అంటూ కరెంటు పోల్లు ఎక్కి బ్యానర్లు కట్టి రాజశేఖర్ గారు స్వాగతం పలుకున్న వాడిని యూనివర్సిటీ చైర్మన్గా నేను. అంటే కార్యకర్త నుంచి వచ్చా, మీలాంటి కార్యకర్త నుంచి వచ్చా. అందుకనే నన్ను పెద్దలు పూజ్యులు అన్న రాంబాబు అన్న పైన కూర్చుందామంటే ఎందుకని నాకు మనందరం కూడా కార్యకర్తలమే, కార్యకర్తలతో కూర్చోవడమే కరెక్టు, కిందే కూర్చుందామని చెప్పా. ఎందుకంటే నాకు ఇష్టమైనది ఎప్పుడూ కార్యకర్తగా ఉండడం, నాయకుడిగా ఉండాలని ఎప్పుడూ కోరుకోవడం లేదు. నా జీవితాంతం ఇప్పటివరకు నేను కార్యకర్తగానే పెరిగా, భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జగనన్నకు మీలాగా నేను ఒక సైనికుడిగానే పెరిగిన వ్యక్తిని, ఉండబోయే వ్యక్తిని. కాబట్టి ఆత్మీయులైన పెద్దలందరికీ మాటిస్తున్నా, మనం కలిసి ప్రయాణం చేయబోతున్నాం, కలిసి అభివృద్ధి వైపు నడిపించబోతున్నాం. పూర్తి సమయం మనం అందరం మంచి చెడ్డలు చర్చించుకోబోతున్నాం. ఈరోజు అనేక మండలాల్లో కూడా కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. మనల్ని అడిగారు పరిచయ కార్యక్రమం పెట్టాలని. పరిచయ కార్యక్రమం పెట్టాలన్నప్పుడు నేను మన వాళ్ళకి చెప్పా, అన్న నేనే నన్ను ఇంత ఆప్యాయంగా ఆత్మీయతగా కుటుంబంలో ఒక్కడిగా ఎక్కడికి వచ్చినా కూడా ఇంత సగౌరవంగా నన్ను చూసి కాదు జగనన్నను చూసి నన్ను ఆహ్వానిస్తున్నటువంటి మన ప్రజలందరూ కూడా నేను ఒక పూట అయినా భోజనం పెట్టి వాళ్ళతో మమేకం కావాలని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇకపై పెద్దలారా, ఆత్మీయులారా, ఇకపై మీరు నేను వేరు కాదు, మనమంతా ఒకటే. కష్టాలు వచ్చినా కలిసి ఉందాం, అవసరం వచ్చినప్పుడు కలిసి పనిచేద్దాం, అభివృద్ధి అంటే కలిసి చేసుకుందాం, కలిసి జీవిద్దాం, కలిసి ఒకటిగా నడుద్దాం. మీకు మాటిస్తున్నా, కష్టపడి పైకి వచ్చిన వాడిని, ఒకే కుటుంబాన్ని నమ్ముకొని, ఒకే పార్టీని నమ్ముకొని రాజశేఖర్ గారి కుటుంబంతో 34, 36 సంవత్సరాల పైన ఒకే కుటుంబంలో పెరిగిన వాడిని ఆ క్యారెక్టర్తో చెప్తున్నా, నేను ఇంకా జీవితకాలం ఇక్కడి నుంచే, ఈ పొదిలి ప్రాంతం నుంచే మీ సభ్యుడిగా ఇక్కడి నుంచే మీతో కలిసి ఉంటానని, మీ అందరి ఆశీస్సులతో ముందుకు వెళతానని, మీరందరూ శభాష్ అనిపించుకునేలాగా జగనన్న మాకు మంచి వ్యక్తిని పంపించాడు, మంచి వ్యక్తిని మా కుటుంబంలో సభ్యుని చేశారని జగనన్నని మీరందరూ కూడా మెచ్చుకునేలా, గర్వంగా చెప్పుకునేలా నా ప్రవర్తన ఉంటుందని, మీ కుటుంబంలో ఒకటిగా ఎప్పటికీ ఉంటానని తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.